యో, మీకు లక్షల్లో వచ్చే జీతాలు, పైనొచ్చే మామూలు సరిపోవట్లా? ఎక్సైజ్ అధికారులు పోర్టు సిబ్బందితో కలిసి నెల్లూరులో కొత్త వ్యాపారాలు మొదలుపెట్టారంట. అదేం వ్యాపారం అనుకుంటున్నారా? కృష్ణపట్నం పోర్టు నుండి ఫారెన్ మందు బాటిళ్లు నెల్లూరులో అమ్మిస్తూ Voice Five స్ట్రింగ్ ఆపరేషన్కి అడ్డంగా దొరికిపోయారు. పోర్టు లిక్కర్ మాఫియాపై జిల్లా ఎక్సైజ్ ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. పెద్ద మొత్తంలో పోర్టు నుంచి వచ్చే మద్యం బాటిళ్లకు Voice Five టీం అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. మద్యం బాటిళ్లు నెల్లూరులో తీసుకునే సమయానికి ఎక్సైజ్ అధికారులు Voice five task force team joint operation చేసి అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్న వారిని పట్టుకునేందుకు ప్లాన్ చేస్తే, ఆ విషయం పోర్టులోని ఓస్ప్రీ అనే షాపు ద్వారా అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్న ప్రశాంత్కు ఇన్ఫర్మేషన్ వెళ్లిపోయింది. ఇదిగో మీరే వినండి.
అన్నా డాక్టర్ ఎడలా మన ఎస్ ఎస్ టూ సినిమాస్ పక్కన లక్ష్మీ స్కాన్
తెలుసు.
అన్న ఇచ్చింది. సందేశ్ అన్న ఫ్రెండ్ నాకు అట్ట పరిచయం.
ఓకే ఓకే,
అన్న ఏముందని చెప్పనా?
ఏం కావాలి సార్?
డబుల్ బ్లాక్ ఉందా, బ్లాక్ ఉందా, జానీ వాకర్లో ఏముంది?
డబుల్ బ్లాక్ ఉంది, బ్లాక్ రెడ్ ఉంది, double black, black label,
okay అన్న, ఎంతన్నా రేటా?
ఎయిటీన్ ఇయర్స్ కూడా ఉంది.
ఎయిటీన్ ఇయర్స్ ఉందా?
జానీ వాకర్.
ఎంతన్నా రేటా?
ఏదదే
బ్లాక్ లేబుల్
బ్లాక్ లేబుల్ వచ్చేసి మామూలుగా ఫైవ్ థౌజండ్ పడుతుంది మనకి.
ఐదు వేలు పడుతుందా?
అవును,
ఎగర మేస్తుందన్నా మన దగ్గర?
దగ్గర మాస్టర్ ఉంది
ఎగర ఎంతనా ఎగర మేస్తా?
మూడు వేల నాలుగు వందల యాభై.
ఓకే, ఎప్పుడు ఎప్పుడు నాకు ఇప్పుడు కావాలని తెచ్చిస్తారా?
ఎప్పటికే
ఈ రోజుకే. మేమంతా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చారు.
ఇప్పటికే
అందరం డిఆర్ వత్తంలో ఉన్నాం.
ఇప్పుడు కుదరదు, రేపటికైతే అది.
రేపా? అబ్బా, ఎట్టయితే రేపు ఏ టైం తెచ్చిస్తామన్నా?
మీకు ఎప్పటికి కావాలా?
ఏం అందరూ ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చినారు, డిఆర్ వత్తంలో ఉన్నాం.
రేపు ఆఫ్టర్ పది గంటల, అదే పదకొండు గంటల పైన
పదకొండు గంటల పైన ఫోన్ చేయమంటావునా?
చెయ్యి.
సరే అన్న, ఓకే అన్న, thank you అన్న.
హలో,
అన్నా ఏం చేసావా?
అవి రిటర్న్ తీసేసుకున్నారులే సార్ వాళ్ళు. ఏదని
ఏమి
ఏమో తెలియదు సార్ వాళ్ళు.
కాదన్నా, డబ్బులు తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఈయనంటే అటు నువ్వు సరిపోతావా?
వాళ్ళు వాళ్ళకి ఏదో ఫోన్ చేశారంట.
ఎవరు ఫోన్ చేశారంట?
ఎవరు చేశారు మనకు తెలియదు సార్.
వాళ్ళు ఫోన్ చేశారని చెప్పి నువ్వు ఇచ్చేయడం ఏంది? ఏంది నాకు అర్థం కాల. అలాంటప్పుడు ఎందుకు నా తీసుకోవడం అయితే?
అది నాదే తప్పు అయిపోయింది సార్. వాళ్ళు ఇస్తారనుకున్నాము, వాళ్ళు ఈయన
నీకు ఆల్రెడీ చెప్పారు కదా, రెఫరెన్స్ ఉంటే ఉంటేనే కదా నువ్వు ఇచ్చావు.
రిఫరెన్స్ ఉంది సార్, రిఫరెన్స్ లేదని నేను సార్ కూడా చెప్పారు నాకు, ఏం కాదు ఇయ్యి అని.
మరి ఇప్పుడు ఏం మళ్ళీ ఇటు చేస్తే అట్ట?
సార్ నేను తీస్తాలే సార్, అడుగుతాను రేపన్నా.
ఏ ఇప్పుడు అందరూ హైదరాబాద్ నుంచి వచ్చున్నారు, ఆ ఫంక్షన్ ఉంది, ఏం చేయాలా?
వాళ్ళు ఆ, ఉమ్.
నువ్వు లాస్ట్ మినిట్లో ఇట్లా చేతులు ఎత్తేస్తే మేము ఏం చేయాలి చెప్పు. అందన్న మీరు కూడా కరెక్ట్ కాదన్న ఇదే. డబ్బులు కొట్టించుకొని అంతా అయిపోయిన తర్వాత
నా- నాదే నాదేం లేదు సార్, నాకు భయం వేస్తుంది. అదే అది వాళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పారంట, ఎవరో శ్రీనివాస్ అంట.
ఎవరు చెప్పారంట? ఏందంట?
ఏమో శ్రీనివాస్ అంటే నెల్లూరులో బాటిల్స్ పట్టుకుంటాం అయ్యా అన్నారు.
శ్రీనివాస్ ఎవరు?
వాళ్ళకి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట.
ఆయన ఎవరు?
అక్కడ ఉన్నారు కదా షాప్ లో వాళ్ళు,
ఏ షాపా?
ఇక్కడ మామూలుగా పోర్ట్ షాప్.
ఇప్పుడు ఏం చేయమంటానన్నా?
నేను కాల్ చేస్తా సార్.
సరే చెయ్యి. హలో అన్నా, ఏమైందన్నా?
ఆ, సార్ అది తీసేసుకున్నారు సార్ వాళ్ళు, అది ఈయనన్నారు ఏదో ప్రాబ్లంగా ఉందంట.
సరే డబ్బులన్నీ అన్న అయితే నువ్వు అది ఈక ఇది ఈక గమ్ముకుంటే ఎట్టా?
నేను వేపిస్తాను సార్ మీకు,
ఇప్పుడు నువ్వు డబ్బులన్నీ ఇస్తే మేము వేరే దగ్గర కొనుక్కుంటాం కదా.
నేను కాదంటలేదు సార్, వేపించాను.
ఇప్పుడు అదేమన్నా రెండు వేల మూడు వేల వేరే దగ్గర కొనుక్కోవాలి కదా.
ఆ, అవును సార్, అవును అవును అవును
సరే నువ్వు ఈలేవు, నీకేదో ఇబ్బంది అయ్యింది, సరే నా డబ్బులన్నీ వెనక్కి ఇచ్చేస్తే నేనన్నా కొనుక్కుంటా ఎక్కువ వేరే వాళ్ళ దగ్గర.
ఆ, చేస్తా సార్. మీది వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి నేను నా అకౌంట్లో వేసుకొని మీకు వేసేస్తాను.
అన్నా ఈరోజు మేము ఫంక్షన్ పెట్టుకొని నువ్వు మళ్ళీ సాయంత్రం వేస్తా, రాత్రికి వేస్తా, రేపు వేస్తా అంటే ఎట్టా?
నేను ఇప్పుడు ఒక వన్ అవర్లో వేస్తాను సార్.
సరే అయితే ఇంక ఇవైతే
అది ఈ- ఇది మీరు ఈయనతో ఏమన్నా మాట్లాడారు సార్ ప్రశాంత్ గారితో?
ఎవరైనా నేనే మాట్లాడలేదా?
ఆహా, అదే ఆయన కాల్ చేశారు నాకు, మాకు రిటర్న్ చేసేటంటే సరే తీసేసుకోండి సార్, మీకు ఇబ్బంది అయినప్పుడు దేనికి లేదు.
నేను నేను ఆయనకి ఫోన్ చేయలేదే.
ఆహా, మీరేమన్నా మాట్లాడాను, ఆయన ఎంతసేపు నా పేరు చెప్తున్నారు.
అర్థం కాల నాకు చెప్పింది నువ్వు. నేను ఆయనకి ఫోన్ చేసి
ఇప్పుడు ఇప్పుడు ప్రశాంత్ ఉన్నారు కదా, ఆయన ఫోన్ చేశారు సార్ నాకు,
ఏందంట?
మీరు నెల్లూరుకి పంపిస్తున్నారని. నాకేం లేవు సార్, మీరు ఇస్తే తీసుకుంటానంటే నేను ఈ రోజు మీకు అక్కడ ఎక్స్చేంజ్ ప్రాబ్లంగా ఉందని చెప్పాను. ప్రాబ్లంగా ఉంటే నా పల్లె లేదు సార్, నేను కూడా ఆడపిల్ల కలగల వాడిని, నేను మామూలుగా నేనేం ఆడ ఇరుక్కొని పోయేసి ఆ, చేయాల్సిన అవసరం లేదు నాకు. నాకు వచ్చి రెండు వందలు మూడు వందలకి నేను రిస్క్ పడి చేసుకో
సరే అన్న, ఇప్పుడు నేనేమంటానంటే సరే నువ్వు ఇయ్యలేవు కదా, డబ్బులు ఇచ్చేసి.
సార్. సార్ అంతే సార్, ఓకే నేను వేసేస్తాను సార్ మీకు.
పోర్టులో ఓస్ప్రీ డ్యూటీ ఫ్రీ మరియు జనరల్ డ్యూటీ ఫ్రీ అనే రెండు షాపులుంటాయి. ఈ షాపుల్లో మద్యం విక్రయించాలంటే డాలర్ల రూపంలో కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అంటే కేవలం పోర్టుకొచ్చే షిప్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉద్యోగస్తులకు మరియు పనిచేసే వారి కోసం ఈ షాపులు ఏర్పాటు చేయబడి ఉంటాయి. లిక్కర్ బాటిల్ కొనుగోలు చేసే ముందు ఆధార్ కార్డులు, ఫారినర్స్ అయితే వారి పాస్పోర్ట్ ధృవీకరణ పత్రాలు చూసి బాటిల్స్ అమ్మాల్సి ఉంటుంది.
అయితే ఈ పత్రాలను జెరాక్స్ రూపంలో తీసుకుని వాటిని రీప్రొడ్యూస్ చేస్తూ పోర్టులోని షాపు యజమానులు అక్రమ వ్యాపారానికి పాల్పడుతున్నారు. పోర్టులో ఓస్ప్రీ డ్యూటీ ఫ్రీ షాప్కి ఓనర్ ప్రశాంత్ మరియు general duty free shop owner Kishore, వీరిద్దరి ఆధ్వర్యంలో నెల్లూరులో విచ్చలవిడిగా పోర్టు లిక్కర్ వ్యాపారం జరుగుతుందని సమాచారం. వీరిని కాపాడేందుకు పెద్ద మొత్తంలో ముడుపులు తీసుకొని కొందరు ఎమ్మెల్యే స్థాయి రాజకీయ నాయకులు కూడా రంగంలో ఉన్నారని తెలిసింది. లక్షలు సంపాదించి పెట్టే ఈ అక్రమ వ్యాపారంలో కొందరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు పెట్టుబడులు పెట్టి ఉన్నారని పక్కా సమాచారం. వైసీపీ హయాంలో నాణ్యత లేని మద్యం అమ్మకాలు, అదేవిధంగా సరైన బ్రాండ్లు లేని కారణంగా చాలా మంది బడాబాబులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు పోర్టు మద్యంపై ఆధారపడ్డారు. దీంతో పోర్టు అక్రమ మద్యం వ్యాపారం మూడు ఫుల్లులు ఆరు బీర్లుగా సాగింది. ఇప్పుడు కూడా అదే తరహాలో మద్యం వ్యాపారం కొనసాగించేందుకు పోర్టులోని షాపు యజమానులు అదే విధంగా ఎక్సైజ్ ఉన్నతాధికారులు కలిసి సిండికేట్గా ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఈ విషయంపై దృష్టి సారించి ఈ మాఫియాలో ఇన్వాల్వ్ అయిన అధికారులపై తగిన చర్యలు తీసుకుంటే మొత్తం మీద జిల్లాలో లిక్కర్ వ్యాపారం సర్వనాశనమయ్యే పరిస్థితుంది. నెల్లూరు జిల్లాలో వ్యాప్తంగా ఈ పోర్టు అక్రమ లిక్కర్ వ్యాపారం జోరుగా సాగుతోంది. ఆర్డర్ పెడితే నెల్లూరులో స్విగ్గీ, జొమాటో కంటే స్పీడుగా పోర్టు నుంచి మందు బాటిళ్లు డోర్ డెలివరీ ఇచ్చేస్తున్నారు. ఎప్పుడు ముబ్బిడిగా డబ్బులు వస్తూ ఉండడంతో అక్రమంగా పోర్టు నుంచి మందు బయట అమ్మడం కారణంగా బయట రెగ్యులర్ లిక్కర్ షాపులు నష్టాల్లో నడుస్తున్నాయి. పోర్టు నుండి ఒక రోజుకి సుమారు మూడు నుంచి నాలుగు లక్షల సరుకు బయటకొస్తోంది. అదే వీకెండ్స్లో అయితే, అంటే శని ఆదివారాల్లో అయితే పది నుంచి పదిహేను లక్షల రూపాయల విలువగల మందు బాటిళ్లు యథేచ్ఛగా అమ్ముతున్నారు. ఇక బర్త్డే సెలబ్రేషన్స్ అంటే నెల్లూరోళ్ళ వ్యవహారం తెలిసిందేగా, సోకులెక్కువ, ఆడంబరాలకు ఎంత తగలేస్తారో ఇందలా మందలా ఉండదు. ఫంక్షన్లు, ఈవెంట్లు అంటూ రోజుకి పోర్టు నుంచి ఇరవై ముప్పై లక్షల లిక్కర్ బయటకు వస్తూ ఉంటే కోట్లల్లో పెట్టుబడులు పెట్టి బయట వైన్ షాపులు పాడుకున్న వాళ్ల పరిస్థితేంటి? ఈ పోర్టు లిక్కర్ దందాలో భారీ స్థాయిలో ఆదాయాలు వస్తూ ఉండడంతో ఎక్సైజ్ అధికారులే ఈ అక్రమ వ్యాపారానికి పెట్టుబడులు పెట్టి మందు బాటిళ్లు పోర్టు నుంచి బయటకు తెప్పించి విక్రయిస్తున్నారు అని వార్తలు గుప్పమంటున్నాయి. సాక్షాత్తు ఎక్సైజ్ ఈసీకి ఈ అక్రమ వ్యాపారం గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే మరుక్షణం పోర్టులో ప్రైవేట్ షాప్ నిర్వహించే ప్రశాంత్కు సమాచారం వెళ్ళిందంటే ఏమనుకోవాలి? ఎక్సైజ్ అధికారులకు ఈ దందాతో సంబంధం లేదంటారా?
ఈ వ్యాపారానికి సంబంధించి నెల్లూరు టౌన్లో ఏరియాకు ఒక డీలర్ని నియమించి దందా చేస్తున్నారు. పోర్టులో ఈ డ్యూటీని ఫ్రీగా మందుబాటిలు బయటకు తరలించేందుకు ముగ్గురు మెయిన్ స్టాఫ్ ఉంటారు. వాళ్ల కింద ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున తొమ్మిది మంది సబ్ స్టాఫ్ ఉంటారు. అంటే మొత్తం పన్నెండు మంది పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు లంచ్ టైంలో ఒకసారి సాయంత్రం, మరొకసారి రోజుకి రెండుసార్లు ఆర్డర్ని బట్టి పోర్టు లిక్కర్ బయటకు తీసుకొస్తారు. ఇక్కడ మొత్తం మీద ట్విస్ట్ ఏందంటే, వ్యవస్థను కాపాడాల్సిన ఎక్సైజ్ అధికారులే కంచే చేను మేసినట్లు పంది కొక్కుల్లా అక్రమ సంపాదన కోసం అబ్కారీ వ్యవస్థను నాశనం చేస్తున్నారు. లక్షల్లో వస్తున్న జీతాలు సరిపోక, బెల్ట్ షాపులపై వస్తున్న పై ఆదాయాలు సరిపోక ఎక్సైజ్ అధికారులు కొంతమంది ప్రత్యక్షంగా, మరికొంతమంది పరోక్షంగా ఈ పోర్ట్ లిక్కర్ దందాలు ఇన్వాల్వ్ అయ్యి ఒకవైపు ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండి కొడుతూ, మరోవైపు కోట్లు వెచ్చించి లిక్కర్ షాపులు పాడుకున్న యజమానులను నష్టాల్లో ముంచేస్తున్నారు. ఇంత పెద్ద స్థాయిలో పెట్టుబడులు పెట్టి వైన్ షాపులు నడపడం యజమానులకు పెద్ద సమస్యగా మారింది. కొంతమంది ఈ వ్యాపారం చేయలేక కొంతమంది షాపులు డిపార్ట్మెంట్కి సరెండర్ చేసేస్తున్నారు. లేకపోతే ఎలా నడపగలరో మీరే చెప్పండి. ప్రీమియర్ ఎలైట్ షాపులకు ఒక్కొక్క షాప్కి అడ్వాన్సులు, షాప్ లైసెన్స్ ఫీజు కలిపి ఎనభై ఐదు లక్షలుంటుంది. ఇక టానిక్ వంటి లిక్కర్ మార్ట్లకైతే స్టాక్ అడ్వాన్సులు కలిపి ఆరు కోట్ల రూపాయల వరకు ఖర్చవుతుంది. కోటి రూపాయల వరకు సంవత్సరానికి ప్రభుత్వానికి ప్రీమియం కట్టాల్సింది. ఇంత భారీ మొత్తంలో ప్రభుత్వానికి నగదు చెల్లిస్తూ ఇటువంటి కొంతమంది ఎక్సైజ్ అధికారులు మరియు పోర్టు ఉద్యోగుల కారణంగా లిక్కర్ షాపు యజమానులు దివాలా తీస్తున్నారు. నెల్లూరు పరిధిలో ముప్పై ఐదు షాపులు ఉండగా నష్టాలు భరించలేక షాప్ నంబర్ యాభై తొమ్మిదిని సానా పవన్ కుమార్ అనే వ్యక్తి సరెండర్ చేశాడంటే నష్టాలు ఏ రేంజ్లో ఉన్నాయో ఊహించుకోవచ్చు. ఇంత స్థాయిలో పెట్టుబడులు పెట్టి లిక్కర్ వ్యాపారం చేస్తే యజమానులకు కేవలం పదమూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే ప్రభుత్వం నుంచి ఆదాయం లభిస్తుంది. ఇన్ని వైన్ షాపులుంటే జనాలు పోర్టు సరుకు కోసం ఎందుకు ఎగబడుతున్నారంటే, సాధారణంగా వైన్ షాపుల్లో ఫుల్ బాటిల్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే ఉంటుంది. పోర్టులో దొరికే డ్యూటీ ఫ్రీ బాటిల్ వన్ లీటర్లో వస్తుంది. దీంతో ముఖ్యంగా డాక్టర్లు, బంగారు వ్యాపారస్తులు, రాజకీయ నేతలు, వారి బిడ్డలు, బడాబాబులు ఈ పోర్టు మందు కోసం కక్కుర్తి పడుతున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరూ అధికారులు లంచగొండులే ఉండరు కదా. ఏదో ఒక సిన్సియర్ ఆఫీసర్ ఈ విషయంపై రైడ్ చేయకపోతాడా? అలా చేసినప్పుడు పోర్టు నుంచి దొంగ బాటిళ్లు అమ్మేవాళ్లే కాదు, కొనేవాళ్లు కూడా కేసుల్లో బుక్ అవుతారు. తస్మాత్ జాగ్రత్త. వైన్ షాప్ యజమానులు కూడా ఈ అక్రమ పోర్టు లిక్కర్ వ్యవస్థపై ప్రైవేటు గూఢాచారులను, కొన్ని టీంలను నియమించినట్లు సమాచారం.
పోర్టు బాటిళ్లు బయట కొనుగోలు చేస్తున్నట్లు వాళ్లకు తెలిస్తే అమ్మే వాళ్ళకి కొనేవాళ్ళకి కూడా సరైన ట్రీట్మెంట్ దొరకడం ఖాయం. అందువల్ల మద్యపాన ప్రియులారా, వైన్ షాపులో దొరికే మందు కొనుక్కుని తాగితే అందరికీ మంచిది. గత వైసీపీ పాలనలో అయితే సరైన బ్రాండ్ దొరక్క మంచి మందు కోసం చాలామంది పోర్టు నుండి వచ్చే సరుకుపై అందరూ ఆధారపడిన మాట వాస్తవమే. కాకపోతే ఇప్పుడు మీకు కావలసిన అన్ని మంచి బ్రాండ్లు టానిక్ మరియు ప్రీమియర్ ఎలైట్ షాపుల్లో దొరుకుతున్నాయి. పోర్ట్ అక్రమ మద్యానికి దూరంగా ఉండండి. ఇది మీ శ్రేయస్సు కోసమే.